హలో.
హలో.
ఇట్లొస్తుందేంది?
ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది?
అడ్డంలో వస్తుందిగా నాకు.
నీదే వస్తుందేమో చూడు మరి.
నీదే వస్తుందేమో చూడు.
ఆన్ చేసి పెట్టు.
చేసి పెట్టు.
నీది కరెక్టే ఉందా?
నాది కరెక్టే ఉంది.
నాది కరెక్టే ఉంది.
అవునా?
ఉమ్. రొటేషన్ ఆన్ చేసి ఆఫ్ చేయి.
ఆన్ చేసి ఆఫ్ చేయి.
ఆన్ చేసినా ఆల్రెడీ. మళ్ళీ ఆఫ్ చేయాలా?
ఆఫ్ చెయ్యి.
ఆఫ్ చేయి.
ఆన్ చేసి స్ట్రైట్ గా పెట్టేసి ఆఫ్ చేయి.
చేసి స్ట్రైట్ గా పెట్టేసి ఆఫ్ చేయి.
నీయమ్మ. ఏయ్ ఫోన్ తిరుగుతుంది కానీ ఇది చక్కగా రావట్లేదు ప.
దేవుడా.
సర్లే, నీకు కరెక్టే కనిపిస్తుందా?
నా కర్ నాది నాకు కరెక్టే వస్తుంది, మరి నీదే అడ్డం వస్తుంది.
నాకు
అవును. నేను నేనెట్లా ఉన్నా?
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే.
అవును, నేనెట్లా ఉన్నా? నేనెట్లా ఉన్నా?
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే అక్క.
ఇప్పుడు ఓకే అక్క.
లేదు లేదు, నాకైతే అట్లానే ఉంది. అయ్యయ్యో, జోక్గుంది అసలు.
ఇప్పుడు ఓకే అక్క.
నీకు చూపిస్తావు.
ఉమ్.
నీకు చూపిస్తావు.
అరే నీ భలే వస్తుంది, నాదేంది ఇట్లా?
నేను అదే అంటున్నా మరి.
నేను అదే అంటున్నా మరి.
ఆ.
నేను అదే అంటున్నా. నేను అదే అంటున్నా.
ఉమ్, సరే సరే సర్లే.
తాగినా టీ తాగినావా?
తాగినా, టీ తాగినావా?
లేదు లేదు, తా- కాఫీ తాగేసిన ఇవాళ.
వాడి అమ్మ కాపు.
వాడి
ఎటు పోయినావు ఈవినింగ్ పెడతా?
విను ఈవినింగ్ పెడతా.
మమ్మీ మమ్మీ వచ్చింది.
ఆహా, అట్టనా.
అట్లనా?
ఇప్పుడే వెళ్ళింది.
Welcome to
Welcome to
ఎవరు వచ్చేటట్టు లేరుగా జనాలు.
వస్తారు వస్తారు వస్తారు.
వస్తారు వస్తారు వస్తారు.
ఓ నీకు బరాబరే వస్తుందా? ఏంది నాది ఇట్లా?
నాది కరెక్టే వస్తుంది అక్క, మరి నీదే ఫాల్ట్ ఉన్నట్టుంది. ఇంకో ఫోన్ లో చెక్ చేయి. సం- అరే ఏందయ్యా? ఇంకో ఫోన్ లో చెక్ చేయక్క.
ఒక్క నిమిషం, అదే అదే చేస్తున్నా, ఒక్క నిమిషం.
ఇంకో ఫోన్లో చెక్ చేయండి.
అదే రా ఇట్లా వస్తుందని చూస్తున్నా. చూడు, సెట్ చేయి.
అడ్డం వస్తుంది.
అడ్డా.
ఏది ఇట్లా కరెక్టే వస్తుంది.
ఆ, ఓకే. నా ఫోన్ లో కరెక్టే వస్తుంది కానీ నీకు అడ్డం వస్తుంది.
ఓకే.
హ్మ్.
ఏయ్.
హ్మ్.
హాయ్ గుండా.
హాయ్ గుండా.
<chuckles> హాయ్ ఎక్స్‌క్యూజ్ మీ అట. <chuckles>
అబ్బో! గుండకాయ ఎట్లా గుండకాయ.
హ్మ్. ఏంది ఏమో రంది రౌసులో ఉన్న సాంగ్ ఏదో పెట్టినవేంది? ఇయాల ఏంది తమ్ముడా? గిమ్ముడా? ఓయమ్మో! ఏంది శ్రవణ్ తమ్ముడు అట. అమ్మో దేవుడా!
నేనేం పెట్టినా?
నేను అట్లనే చూస్తున్నా తెలుసా?
అలిసిపోయినా
అలసిపోయినా
అని ఏదో పెట్టినా. హలో శ్రేవణ్.
ఇది
హలో శ్రేవణ్.
హలో గుండా.
హలో.
ఈ లాంగ్వేజ్ చేంజ్ చెయ్యి. మళ్ళా సెట్టింగ్స్ రావట్లేదు.
నీ దాంట్లోనే ఉంటది. నా దాంట్లో
నీ దాంట్లోనే ఉంటది. నా దాంట్లో
నా దాంట్లో రావట్లేదు సెట్టింగ్స్. ఇక్కడ
నా దాంట్లో లేదు ఆప్షన్.
నా దాంట్లో లేదు.
కింద ఏదో మనిషి బొమ్మలాగుండి ప్లస్ అని ఉంది. అది ఏంది మరి నాకు అర్థమైతలే. హలో హలో ఏ సరిగ్గా నా నాకు ఇట్లా అడ్డంలోనే కనిపిస్తుంది. నువ్వు నువ్వు రిప్లై ఇచ్చేసి ఎవరో వచ్చినారు. ఆర్‌విఎన్
హలో అండి.
హలో ఆరు
are
శర్మ శర్మనా?
ఆ, శర్మ.
శర్మ.
ఆర్విఎన్ఎస్ శర్మ.
శర్మ.
ఉమ్, నిగ నిగ
నిగ
రోజు చూస్తావుగా భయ్యా నన్ను.
రోజు చూస్తావుగా భయ్యా నన్ను.
కొత్తగా చూస్తావా ఏమన్నా?
కొత్తగా చూస్తావా ఏమన్నా?
హ్మ్.
మార్నింగ్ చూసినావు.
మార్నింగ్ చూసి
ఏ అంత నీ
<chuckles>
ఏ అంత నీ అభిమానం ఉందా?
అభిమానం కింద.
అంతే కదా! అంతేగా. అంతేగా అంట.
సరిపోయారు ఇద్దరికి ఇద్దరు.
సరిపోయారు ఇద్దరికి ఇద్దరు.
లేవంట.
<chuckles> ఏ నా దాంట్లో చూపించట్లేదు అసలు. నా దాంట్లో వీడియో కూడా అడ్డంలోనే వస్తుంది. ఇప్పుడు నేను మొబైల్ అడ్డం పెట్టి
నా దాంట్లో ఉంది టాప్ చాట్ ఆల్ చాట్
నా దాంట్లో
చూస్తున్నా.
అంతే.
అంతే.
మూడే ఉన్నాయి.
మూడే ఉన్నాయి.
హ్మ్.
గుండా నువ్వు నీ దాంట్లో నువ్వు చేయి సెట్టింగ్.
చెప్పింది.
<laughs> రమ్మంట.
ఎక్కడి నుంచి? వరంగల్.
ఇక్కడ నుంచి వరంగల్.
వరంగల్ అండి మాది ఇవాళ.
వరంగల్ అండి, మాది హైదరాబాద్ అండి.
మాది హైదరాబాద్ అండి.
పక్కన భవానీ గారి వరంగల్.
Bhavani గారి వరంగల్.
భవాని గారిది అట. భవానక్కది అనుకున్నా. Style over action. What is the name?
మరి గారే అనుకుంటా Bhavani గారే అనుకుంటా.
Old bank
Bhavani గారే.
ఏందో ఏమో పెట్టినాడు.
ఆ? గుండా
<clears throat>
ఊరుకున్నా.
వావ్ వరంగల్ అంట.
వావ్ వరంగల్ అంట.
హ్మ్.
అవునండి వరంగల్.
అవునండి వరంగల్.
నైస్ I'm from Warangal.
గుండా ఏంది గుండా ఈరోజు ఏం తిన్నావేంటి?
గుండా ఏంది గుండా రోజు ఏం తిన్నావేంటి?
ఫుల్ ఎనర్జిటిక్‌గా ఉన్నాడు కదా! ఒకటే క జోకులు నవ్వేస్తున్నాడు.
ఉమ్. నాకే డౌట్ వస్తుంది అంటే నీ సౌండ్
నాకే డౌట్ వస్తుంది అంటే నీ సార్
లింక్ షేర్ చేసినావా?
చేయలే.
హ్మ్.
గాలి కంపెనీ ఏం తలిచుకున్నా బలవును.
గాలి కంపెనీ ఏం తలించుకుంటా?
<laughs>
ఒకసారి తగిలించిన
<laughs> రోస్ట్ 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 అయిపోయి.
ఎందుకు అవసరం నా కామెంట్స్ చదువు అక్క, నవ్వి నవ్వి వస్తావంట. సత్యనారాయణ చెప్తా చదివేది మరి ఏం చదవను.
చదివేది.
హాయ్ మనీష అక్క.
హాయ్ మనీష అక్క.
హాయ్, మీకు ఎలా వస్తున్నాయి సోషల్ మీడియా మీకు?
<clears throat> హ్మ్.
మనీషా సిస్టర్ వచ్చింది. హాయ్ సిస్టర్ అంటుంది. Manisha Telugu channel.
Telugu channel.
Liking ఇక్కడ ఆ! ఆల్ the way అని సిక్స్ మెంబర్స్ ఉన్నారు. నాకు అడ్డం దిడ్డంగా కనబడుతుంది లైవ్. ఇంక నువ్వే చదువు కమెంట్స్. నువ్వు గడుకోసారి లేచి వెళ్ళినావనుకో. Hello everyone. అయ్యో! ఏమో మూతి ఇట్లా తిప్పెత్తున్నాడేంది గుండా? ఏమైంది గుండా? తమ్ముడు హాయ్ అంటున్నాడు రూపీ గారు. ఓ తమ్ముడు కూసో తమ్ముడు ఆడ. అవన్నీ చదువు. నాకేమో అడ్డం దిడ్డంగా కనిపిస్తుంది. టెన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టాప్ చేసి అందరు లైవ్‌కి వచ్చిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి అని చెప్పు.
Seven hi hi అక్క.
రూపీ వచ్చినారు. రూపీ వచ్చినారు.
చెప్పాను చెప్పాను రూబీ అక్క.
లైక్స్ ఇచ్చుకోండి.
చెప్పాను రూబీ అక్క.
హ్మ్. హ్మ్.
Good evening sixth like done.
Good evening sixth like that.
Tea తాగేశారా rupee గారు? ఏంటి సంగతులు?
తాగదు, అలవాటు లేదనుకుంటా.
అలవాట్లేదు.
అలవాట్లేదా? ఓకే. ఓకే.
ఉమ్. తమ్ముడు ఎప్పుడు ఎలా ఉన్నా
మూడు ఎప్పుడు ఎలా ఉంది?
అవ్వ.
బాధలో ఉన్నాడు రూపీ గారు. తమ్ముడు చాలా బాధలో ఉన్నాడు పాపం. ఒకసారి ఆహ్, <laughs> షార్ట్ వీడియో చూడండి రూపీ గారు, అర్థమవుతది.
షార్ట్ వీడియో చూడండి నేను ఎలా షార్ట్ వీడియో చూడండి, కామెంట్ చేయండి.
ఎట్లున్నాడు అనేది సిట్యుయేషన్ అర్థమైపోతది మీకే. పాపం. విపరీతమైన బాధ, రంది, శోకం ఏమంటారబ్బా!
ఉమ్.
ఇంకేమంటారబ్బా! ఆ!
ఒక పక్కా
హ్మ్.
పక్కా.
సరే.
అదిలో ఉన్నాడు పాపం.
చూడు చూడు చూసి కామెంట్ చేయండి.
చూసి కామెంట్.
క్లీన్ your క్లోత్సా? అదేందది?
ఎందుకు బాధ బ్రో?
ఎందుకు బాధ బ్రో?
మా బాధలు మాకుంటాయి బాయ్.
మా బాధ మాకుంటే బాయ్.
ఫేస్ లో కనిపిస్తుందిలే.
లో కనిపిస్తుందిలే.
ఏంది నా బాధనా?
ఏంది నా బాధనా?
బాధ నా ఫేస్ లో కనిపిస్తుంది అంటే
నా ఫేస్ లో కనిపిస్తుంది.
Why are you sad bro అంట. అయ్యయ్యో!
ఇది సెండ్ ఆఫ్ లైవ్ అంటే బాధగా ఉంది.
సెండ్ ఆఫ్ బాధగా ఉంది.
అట్లా కాదు. What is the name of the person అంట. ఏంది ఎవరిది? ఎవరు?
ఇంగ్లీష్ లో వస్తుంది నాకు.
ఇంగ్లీష్ లో వస్తుంది నాకు.
నేను తెలియదు రూపి గారు మీకు. క్లీన్ your clothes అని ఒకటి వచ్చింది. ఏందది? ఈ why are you
ఏమొచ్చింది? సరే చూస్తాను.
సరే చూస్తాను,
sad bro? ఆహా! Why are you sad bro పైన రూపీ గారిది.
సరే చూస్తాను అన్నది.
సరే చూస్తాను అన్నది.
హుహుహు.
Comment comment
I mean comment
eight members ఉన్నారు. ప్లీజ్ అందరూ కూడా లైవ్‌కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేసి లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వాయిస్ రివాయిస్ వస్తుందా?
ఏంది సెండ్ ఆఫ్ వీడియోనా? ఏడికి పోతున్నావు? అమెరికాకు పోతున్నావా Shravan?
Send off live అని చెప్పినాను.
send off live అని చెప్పినాను.
అంటే చెప్తున్నా.
సెండ్ ఆఫ్ లైవా?
ఆ. రేపటి నుంచి ఎవరు లైవ్ లోకి రాను.
రేపటి నుంచి ఎవరు లైవ్లోకి
ఆహా! అవునా?
ఆ.
కట్ చేసేయన్నా మరి?
రేపటి నుంచి అన్న, ఇప్పుడు కాదు.
రేపటి నుంచి అన్న, ఇప్పుడు కాదు.
మరి ఇప్పుడు ఎందుకు మరి? అవసరమా? ఎందుకు తీసేస్తే అయిపోద్ది.
మూడు అమ్మ లెవెన్త్ వరకు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, డిస్టర్బెన్స్
లెవెన్త్ వరకు
ఆ!
వస్తుంది.
మరి అట్లా చెప్పు, కథలు చెప్పకు.
ఎస్, సౌండ్ వస్తుందా?
సౌండ్ వస్తుందా?
ఆ!
అక్క నీ ఫోన్
రీసౌండ్ వస్తుంది.
కానీ ఫోన్
నేనా? ఓకే.
దోస్తులు అడుగుతాం కదా.
పడతాం కదా.
నాకు అసలు కమెంట్స్ కూడా రావట్లేదు తెలుసా?
నాకేం బాధ లేదండి. Hi Satvik, welcome to live.
Satvik, welcome to
Comments కూడా రావట్లేదు నాకు వెరైటీ తెలుసా?
Govinda go.
ఆ! మరే కదా!
రీసౌండ్
రీసౌండ్ వస్తుంది. డిస్టర్బెన్స్ ఉంది ఫుల్, ఎందుకో తెలియట్లేదు.
అర్థమైతలే.
అర్థమవుతుంది.
హ్మ్.
హాయ్ అక్క అంటున్నాడు సాత్విక్.
హాయ్ అక్క అంటున్నారు సాత్విక్.
చెప్పు, హాయ్ చెప్పు ఇక.
రేపు హాయ్ చెప్పి ఇక.
Hi hi Satvik. హ్మ్. Good evening. Tea తాగేసారా సాత్విక్?
రూపీ అక్క స్పెషల్ ఏంటి అక్క ఈరోజు?
హ్మ్.
రూపీ అక్క స్పెషల్ ఏంటో?
స్పెషల్ ఏంటో?
ఏ పోది ఏంది లైవ్ అసలు అర్థమైతలేదు. అంత అడ్డదిడ్డంగా వస్తుంది నాకు. సరే నువ్వు మాట్లాడుతా ఉండా. నేను వీడియో హైడ్‌లో పెట్టి ఆహ్, రిప్లై ఇచ్చుకుంటే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా, ఓకేనా? హ్మ్.
హాయ్ అక్క అంటున్నాడు సాత్విక్. సాత్విక్ తిన్నావా? టీ తాగా?
ఏం సౌండ్ అది?
అదే అదే. ఈ ఫోన్ ఇంకో ఫోన్.
ఈ ఫోన్ ఇంకో ఫోన్.
Bhagiratipalli.
Hi, hello, good evening.
Hello. ఇప్పుడు ఓకేనా అక్క?
ఇప్పుడు ఓకేనా అక్క?
నాకు అట్లానే వస్తుంది. సేమ్. ఆ వాయిస్ అయితే క్లియర్ ఉంది. వాయిస్ అయితే క్లియర్ ఉంది. వీడియో అయితే సేమ్ అట్లానే వస్తుంది. ఓరియంటేషన్ is locked అని వస్తుంది. రొటేట్ డివైస్ బ్యాక్ అని వస్తుంది. కానీ ఎంత సై- ఎంత చేసినా కూడా అవ్వట్లేదు. ఏం దరిద్రం వచ్చి సచ్చిపడిందో.
హలో.
ఉమ్, ఉమ్, ఉన్నా.
ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు ఓకేనా?
ఉమ్, ఇప్పుడు వాయిస్ క్లియర్గా ఉంది.
హ్మ్.
ఓకే.
అందుకే వేరే ఫోన్లో యాడ్ అయ్యా.
వేరే ఫోన్లో యాడ్.
ఉహుహు.
Please guys, don't be hide.
Please guys, don't be hide, come to live.
Come to live.
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. టూ మెంబర్స్ ఉన్నారు ఎవరు.
Please double tap and screen.
Please double tap and screen.
హైడ్లో ఉంటే మాత్రం ఏమీ రాదండి.
ఇంట్లో ఉంటే మాత్రం ఏమీ రాదు.
వస్తే అండి ఇక్కడ మాట్లాడుకుందాం.
అండి, మాట్లాడుకుందాం.
ఏం చేసినావు అక్క కర్రీ?
ఏం చేసినావు అక్క కర్రీ?
నేను ఇవాళ ఆలు టమాటా.
అయ్ మాది ఆలు టమాటా.
అది ఆలు టమాటే.
ఉమ్.
మధ్యాహ్నం లేవా?
మధ్యాహ్నం లేవా?
మధ్యాహ్నం మధ్యాహ్నం అంటే త్రీకి వచ్చింది మమ్మీ.
హుహు.
ఆ! కూర్చున్నా ఇట్లా లైవ్‌కి కూర్చున్నా. కూర్చోంగానే ఏందంటే ఇవాళ పొద్దున్నుంచంతా నాకు ఫె ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఫోన్‌లు కాన్ఫరెన్స్‌లో మాట్లాడుకోవడం అటు ఇటు సరిపోయింది. అది
ఫేమస్ అయిపోయావు.
ఫేమస్ అయిపోయా.
అయిపోగానే కు కూర్చుందామని కూర్చున్నా ఖతం మమ్మీ వచ్చింది. డోర్ కొట్టింది అనుకోకుండా.
హ్మ్.
ఆహ్, అసలు రాదు ఆమ. సర్లే అని ఫోన్ ఆడ పడేసిన, కొంచెంసేపు ఛార్జింగ్ పెట్టేసి మాట్లాడుతూ కూర్చున్నా. టీ తాగి కాఫీ తాగేసినాము.
హ్మ్.
ఇంక ముచ్చట్లు ఫ్యామిలీ, మామయ్య వాళ్ళ ముచ్చట్లు అవి ఇవి.
ఫ్రెండ్స్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, సైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి.
హైడ్‌లో ఉండొద్దు, కామెంట్ చేయండి.
ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. అవును.
ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
చేతి సాగిపోయినాయి.
స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ వల్ల మన లైవ్ షేర్ అవుతుంది.
మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ షేర్ అవుతుంది.
రండి శుక్రవారం.
టీ తాగమన్నా తాగలేదు.
అండి శుక్రవారం.
మళ్ళీ వద్దు వద్దు నువ్వు అన్ని ఇది తిను అది తాగని ఒకటే సంపుతుంటావని కథం వెళ్ళిపోయింది ఇక. <laughs> ఇంత ముందే కదా నీ కాఫీ తాగిందని చెప్పి.
హుహు. ఈరోజు వచ్చాయి.
నాయనా
ఈరోజు వచ్చాయి.
ఓటు ఓటుకి.
నాకు ఎంత ఇష్టం తెలుసా థమ్స్అప్.
ఓటుకి
ఓటుకొచ్చింది. ఓటుకు ఓటుకి.
ఓటుకు వచ్చింది. ఓటుకు ఓటుకి
ఓటికి థమ్స్అప్లు ఇచ్చిండ్రా.
ఆ!
షవ్వా.
లేడీస్‌కి థమ్సప్‌లు, మాకు మందు.
ఆ వాయిస్ గుర్రు గుర్రు అంటుంది.
అంతేనా? మీరు మీరే మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఎందుకు?
మీరు మీరే మాట్లాడుతున్నప్పుడు
అవునయ్యా! మీరు కామెంట్ రానప్పుడు మేమేం చేస్తాం?
అవునయ్యా, మీరు కామెంట్ కదా.
మాట్లాడతాం కదా!
కమెంట్స్ వస్తే కదా నాగరాజు గారు చదివి దానికి మేము ఆన్సర్ చెప్తాము.
హ్మ్.
మీరు కమెంట్స్ ఇవ్వకుండా ఎట్లా చెప్పండి?
హ్మ్.
Welcome to the live Nagaraju గారు. కోపం వద్దు, బీ కూల్. ఎవరు లేరు లైవ్లో అని
కూల్ నాగరాజు గారు.
కూల్ నాగరాజు
కూల్.
చెప్పేసి చెప్తున్నాం అనమాట.
గారు కూల్.
హాయ్, my name is ఉన్నారు అట. అవునా? Hi, hello, good evening, welcome to the live. Four members ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్ చేసేసుకోండి. Hello hello hello, seven members ఉన్నారు. హైడ్లో ఉండకండి. వీడియో కాల్లో ఉన్నామా మేము? ఓకే నాగరాజు గారు.